మాకు డబ్బులు అవసరమైతే ఎవరూ సహాయం చేయడం లేదు, మా అవసరాలు అలా ఉన్నాయి అని కూడా చాలామంది చెబుతూ ఉంటారు. కానీ సోదరులారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీకు నిజంగా అవసరం ఉంటుందో అల్లాను అడగండి, ఖచ్చితంగా అల్లా సహాయం చేస్తాడు. మీరు వారి మీద, వీరి మీద, వీరి మీద, ఎవరి మీద ఫిర్యాదులు చేయాల్సిన అవసరం లేదు. నిజంగా మనము ప్రవక్త వారు చూపించిన హదీసుల ప్రకారం జీవితం గడుపుతున్నామా, అల్లా చెప్పిన ఖురాన్ షరియత్ ప్రకారం జీవితం గడుపుతున్నామా లేదా పరిశీలన చేసుకోండి. డబ్బు సంపాదించే పద్ధతుల్లో అన్నింటికంటే నీచమైన పద్ధతి ఈ వడ్డీ వ్యవహారం. ప్రజల దగ్గర వాళ్ళ యొక్క కష్టాన్ని తీసేసుకునేది, ప్రజలపై దౌర్జన్యం చేసి లాక్కునేటువంటి పద్ధతి ఈ వడ్డీ వ్యవహారం. పూర్తి ప్రపంచం వడ్డీ వ్యవహారాలు మురిగిపోయినా అల్లా యొక్క షరియత్ ఒక పక్కన ఉన్నా అదే చివరిగా విజయం సాధిస్తుంది, అందులో ఎలాంటి సందేహము లేదు.